అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. గా నడుమ F2 అనే సినిమా వచ్చింది తెలుసు కదా, మన హీరో వెంకటేష్ది, వరుణ్ తేజ్ది. ఇక గన్లా వెంకటేష్ సారు ఎమ్మెల్యేకు పిఏ ఉంటాడు. ఎమ్మెల్యేనేమో అందరూ PA గారి ఎమ్మెల్యే అని పిలుస్తుంటారు. ఇగో నారాయణపేట congress mla parnika reddy ముచ్చట అట్లనే ఉన్నట్టున్నది. ఎందుకంటే ఎమ్మెల్యే కంటే ముందు ఎమ్మెల్యే పిఏనే ఎమ్మెల్యే లెక్క ఫీల్ అయిపోయి అందరి మీద రుబాబు చేస్తుండంట. అసలు కంటే కోసారి ఎగిరెగిరి పడ్డట్టు Narayanpet MLA Parnika Reddy PA Madhava Reddy ఎమ్మెల్యేను మించిన దర్పం ప్రదర్శిస్తుండని లోకలోళ్ళు గరమైతుండ్రు. మొన్న ధన్వాడ కాడ గవర్నమెంట్ బల్లె పగటిబువ్వ తిని 25 మంది పిల్లగాండ్లకు వాంతులు గీంతులు చేసుకొని దవాఖాన పాలైండ్రు కదా. అందరు విలేకరులు ఫుడ్ పాయిజన్ అయి దవాఖానలో పడ్డారని వార్తలేసిండ్రు. అయితే అత్త తిట్టినందుకు కాదు తోడికోడలు నవ్వినందుకు అన్నట్లు ఆగో అట్టెట్లా వార్తలేస్తారు? మీరేమన్నా డాక్టర్లా? ఫుడ్ పాయిజన్ అని మీరే ఎట్లా డిసైడ్ అవుతారు అనుకుంటా విలేకరుల మీద గరమైండు.
ఇష్టం రాసుకో.
నీదేమి నువ్వు ఊరికి వచ్చినా డ్యూటీ చేయాలి అంతే. నువ్వు అదొద్దు ఇది అన్నది కాదు. నువ్వు ఏం నేను లొల్లి చేస్తావా కప్పుకుంటావా?
సరే సార్, రాసుకో రాసుకో.
లేదు, కథలా పని కాదు. డ్యూటీ నువ్వు అదొద్దు ఇది అన్నది నీకేం, నువ్వు ఇంకేం నీకు మెమో వస్తుంది కదా, నీకు మెమో వస్తలేదు కదా, మెమో వస్తుందా నీకు?
నాకేం రాదు, నాకేం మెమో రాదు, అది రాదు.
మెమో రాదు కదా,
మేము డ్యూటీ చేస్తున్నాం అబ్బా, మాకేం ఇది ఏం లేదు.
అంతే డ్యూటీ చేయి.
అన్నం తిన్నాక 25 మంది పిల్లలు వాంతులు విరేచనాలు చేసుకొని సోయి తప్పి పడితే దాన్ని ఫుడ్ పాయిజన్ అనుకుంటే కాంగ్రెస్ వాళ్ళ పిఏల భాషలో ఏమంటారో జర్నలిస్టులకు తెలియదు కదా. మీరేదన్నా కొత్త పదాలు కనిపెడితే వాటినే వార్తల్లో రాసుకుంటారు. జర్నలిస్టులు అనేటోళ్ళు అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తే అది రాసుకోవాలి కానీ ఉన్నది ఉన్నట్టు రాస్తే మనుషులకు వచ్చినట్టే కోపాలు వస్తాయి కదా తవరికి. నారాయణపేట జర్నలిస్టులు ఈతాప నుంచి మీరు వార్తలు వేసేటప్పుడు ఎమ్మెల్యే PA గారి అనుమతి తీసుకొని ఆయన రాసిచ్చిన స్క్రిప్టునే వార్తలయ్యిండ్రి. అప్పుడు ఏ ఫికరు ఉండదు. ఏమన్నా ఎవరన్నా జీవిడిచినా ఎమ్మెల్యే గారే ఏముంతోటి మాట్లాడి స్వర్గానికి టికెట్ ఇప్పించిండని పాజిటివ్గా రాయిండ్రి, సరేనా? ఇట్లా రాస్తే ఓకే కదా PA గారు అని ఎకసక్కాలాడుతుండ్రి సంగతెరకైన నెటిజన్లు.